Viewers, Telugu Vaibhavam YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. మీ అందరికీ తెలుసు, మనం తెలుగు వైభవం ఛానల్ ద్వారా తెలుగు భాషకు సంబంధించినటువంటి వివిధ వ్యాకరణాంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈరోజు కూడా ఒక కొత్త వ్యాకరణాంశం గురించి తెలుసుకుందాం. అయితే చాలామంది వ్యూయర్స్ మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం చేయట్లేదు. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఈరోజు మనం అలంకారాల్లో ముఖ్యమైనటువంటి రూపక అలంకారం గురించి తెలుసుకుందాం. రూపక అలంకారం యొక్క లక్షణం ఏమిటి అంటే, ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపిస్తూ ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, అంటే అభేదం అంటే భేదం లేనట్లుగా చెప్పినట్లయితే అది రూపకాలంకారం అవుతుంది అనేది ఈ యొక్క లక్షణం. లక్షణం మళ్ళీ ఒకసారి వినండి, ఎందుకంటే లక్షణం బాగా అర్థమైతేనే అలంకారం మనకి అర్థమవుతుందన్నమాట. ఉపమాన ధర్మాన్ని అంటే మనకి సా అలంకారాల్లో ఉపమానం, ఉపమేయం అనేటువంటి రెండు పదాలు ఉంటాయి. ఆ ఉపమానం యొక్క ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపిస్తూ ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, అంటే భేదం లేనట్లుగా చెప్పినట్లయితే అది రూపకాలంకారం అవుతుంది. అది ఎలాగనేది మనం ఉదాహరణ ద్వారా చూస్తే మనకి అర్థమవుతుంది. యుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా. ఇక్కడ శోకవహ్ని అనేటువంటి ఒక సమాసం పదం ఉంది. ఏమిటిది అంటే శోకమనేడు వహ్ని, శోకము అనేడు వహ్ని. ఇక్కడ శోకం అనేది ఉపమేయమవుతుంది, వహ్ని అనేది ఉపమానం అవుతుంది. ఇక్కడ శోకము అంటే మన అందరికీ తెలుసు, దుఃఖము లేదా బాధ. వహ్ని అంటే అగ్ని. ఈ శోకం అనేడు వహ్ని అంటే శోకం అనేటువంటి బాధ అగ్నిలాగా దహించి వేస్తోంది అని దాని యొక్క అర్థం. ఇంకా ఇక్కడ ఉపమేయం, శోకం అనేది ఉపమేయము, వహ్ని అనేది ఉపమానం. ఇక్కడ మనం ఏం చెప్పాము, ఉపమానం యొక్క ధర్మం ఉపమేయం మీద ఆరోపించబడుతుంది. ఉపమానం ఏమిటి ఇక్కడ? వహ్ని. వహ్ని అంటే అర్థం అగ్ని. అగ్ని యొక్క ధర్మం ఏమిటి? దహించి వేయడం, కాల్చివేయడం. కాబట్టి ఈ వహ్ని ఏం చేస్తుంది? శోకం అంటే అగ్ని ఏ విధంగా దహించి వేస్తుందో శోకం అనేది కూడా అగ్నిలాగా దహించి వేస్తుంది. అంటే ఇక్కడ ఉపమానానికి ఉపమేయానికి భేదం లేదు, రెండు ఒకటే అనే అర్థం వచ్చేటట్లుగా చెప్పడం జరిగింది. అలా రెండు ఒకటే అనే అర్థం వచ్చేలాగా ఉన్నట్లయితే అది రూపకాలంకారం అవుతుంది. ఇక ఇంకో ఉదాహరణ చూడండి, సంసార సాగరాన్ని ఈదటం కష్టం. ఇక్కడ సంసార సాగరం అనేది సమాసం. ఇలా ఈ సమా రూపక సమా రూపక అలంకారంలో వచ్చే సమాసాల్ని మనం రూపక సమాసం అని కూడా చెప్పవచ్చు. ఇది విగ్రహవాక్యం అవుతుంది. శోకవహ్ని అనే పదానికి శోకమనేడు వహ్ని అనేది విగ్రహవాక్యం అవుతుంది. అలాగే సంసార సాగరం అనే పదానికి సంసారం అనేది సాగరం అనేది విగ్రహవాక్యం అవుతుంది. సో అది మనం సమాసాలు చెప్పేటప్పుడు మరికొంత వివరంగా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ రూపక అలంకారం అన్నప్పుడు సంసారం అనేది సాగరం, సంసారం అనేది ఇక్కడ ఉపమేయం అవుతుంది, సాగరం అనేది ఉపమానం అవుతుంది. సో ఉపమానం యొక్క ధర్మం ఉపమేయం మీద ఆరోపించబడింది. అలా ఆరోపించినట్లయితే అది రూపక అలంకారం అవుతుంది. అలాగే ఇంకొక ఉదాహరణ, ప్రభుత్వం రైతులపై దయావర్షం కురిపించింది. దయావర్షం, దయా అనేది వర్షం. ఇక్కడ దయా అనేది ఉపమేయం అవుతుంది, వర్షం అనేది ఉపమానం అవుతుంది. ఇక్కడ ఉపమానం యొక్క ధర్మం ఉపమేయం మీద ఆరోపించబడింది. అంటే వర్షం ఎలా కురుస్తుందో దయ అనేది కూడా వర్షంలాగా కురవబడింది. కాబట్టి ఉపమానం యొక్క ధర్మం ఉపమేయం మీద ఆరోపించబడింది. కాబట్టి ఈ అలంకారాన్ని మనము రూపక అలంకారం అని చెప్పవచ్చు. ఇవాల్టి ప్రశ్న, ఉపమాన ధర్మం ఉపమేయంపై ఆరోపించబడితే అది ఏ అలంకారం అవుతుంది? ఒకటి ఉపమాలంకారం, రెండు రూపకాలంకారం, మూడు దృష్టాంతాలంకారం, నాలుగు క్రమాలంకారం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.